సార్వత్రిక ఎన్నికల్లో నామినేషన్ల ఘట్టం నేటితో సంపూర్ణంగా ముగిసింది. ఇప్పటికే ఈసీ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం అభ్యర్థుల ఈ నెల 18 నుంచి 25వ తేదీ వరకు నామినేషన్లు దాఖలు చేశారు. వాటిని ఈ నెల 26వ తేదీన ఎన్నికల రిటర్నింగ్ అధికారులు పరిశీలించి నిబంధనలకు అనుగుణంగా ఉన్న వాటిని ఆమోదించారు. మిగతా వాటిని తిరస్కరించారు. నామినేషన్లు స్వచ్ఛందంగా ఉపసంహరించుకునేందుకు సోమవారం సాయంత్రం 3 గంటల వరకు సమయం ముగిసింది. నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిగా 31 మంది నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. సోమవారం రోజు 3 గంటల సమయానికి ముగ్గురు అభ్యర్థులు విత్ డ్రా చేసుకోవడంతో మొత్తం 28 మంది ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యారు. అదేవిధంగా నంద్యాల జిల్లా లోక్సభ స్థానానికి ఇంకా 34 మంది పోటీలు ఉన్నారు. ఈ సందర్భంగా నంద్యాల రిటర్నింగ్ కార్యాలయంలో ఎన్నికల అధికారి రాహుల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే పోటీ చేస్తున్న అభ్యర్థులతో సమావేశం నిర్వహించారు.
ఎవ్రీ నామినేషన్ కూడా ప్రతి పేజ్ కూడా మీకు చదివి వినిపించాము. So every nomination paper has been read out, sir, to all the candidates. We have taken some objections also. So టోటల్గా ఈ 64 నామినేషన్ సంబంధించి మనము 43 యాక్సెప్ట్ చేయడం జరిగింది అండ్ 21 రిజెక్ట్ చేయడం జరిగింది. ఈ 21 నామినేషన్ సంబంధించి మనం రిజెక్షన్కి సంబంధించి రీజన్స్ కూడా మీకు in the part 6 decision has been communicate, part 5 decision has been communicated. మేము ఏ విధంగా నిర్ణయం తీసుకున్నాం, రీజన్స్ ఫర్ రిజెక్షన్ అనేది మీకు ఇవ్వడం కూడా జరిగింది. సో మొత్తంగా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ చూసుకుంటే 31 contesting candidates, validly nominated candidates మనకు వచ్చారు, 31. ఈ రోజు విత్డ్రాల్ మనకు 27, 28 public holiday as per Negotiable Instruments Act, అంటే ఫోర్త్ సాటర్డే సండే ఎటువంటి విత్డ్రాల్స్ కూడా జరగవు కాబట్టి మనం ఈ రోజు పెట్టుకున్నాము. ఈ రోజు లాస్ట్ డే 3 గంటలకి మనకి నామినేషన్స్ విత్డ్రాల్ టైం క్లోజ్ అయిపోయింది. ఇప్పటి వరకు మనకు 3 నామినేషన్స్ అంటే 3 గంటల లోపు మనకి 3 వ్యాలిడ్ విత్డ్రాల్స్ వచ్చాయి అనమాట. అంటే వాళ్ళు ఫామ్ 5లో మనకి ఇచ్చారు, మనం దాన్ని రిసీప్ట్ కూడా తీసుకొని కంటెస్టింగ్ క్యాండిడేట్ మనకు విత్డ్రాల్ ఇచ్చారు. దాంట్లో చూసినట్లయితే ముగ్గురు అన్నా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఒక క్యాండిడేట్ మనకు విత్డ్రాల్ ఇవ్వడం జరిగింది. అన్నా వలి బాషా గారు విత్డ్రా చేసుకున్నారు ఈరోజు. సిమిలర్ గా ఐయుఎంఎల్ పార్టీ తరఫున షేక్ జాఫర్ గారు వాళ్ళు కూడా విత్డ్రా చేసుకున్నారు. ఎస్డిపిఐ పార్టీకి సంబంధించి ముల్లా ఇస్మాయిల్ బాషా గారు ఆయన కూడా విత్డ్రా చేసుకున్నారు. ఈ ఐయుఎంఎల్ ఎస్డిపిఐ వాళ్ళు పార్టీ తరఫున కంటెస్ట్ చేసినప్పటికీ వాళ్ళని ఇండిపెండెంట్ గా పరిగణించాం. So they considered as independent candidate. ఎందుకంటే వాళ్ళకు ఫామ్ ఏ ఫామ్ బి రాలేదు, వాళ్ళు 10 ప్రపోజల్స్ తో వేసినారు. సో 10 ప్రపోజల్స్ తో వేశారు కాబట్టి ఫామ్ ఏ ఫామ్ బి వచ్చి ఉంటే వాళ్ళని పార్టీ రిప్రజెంటేటివ్ గా తీసుకుంటాము. బట్ ఆల్రెడీ ఆ పార్టీకి సంబంధించి వేరే వాళ్ళకి ఫామ్ ఏ ఫామ్ బి వెళ్ళింది, వీళ్ళకి ఫామ్ ఏ ఫామ్ బి రాలేదు కాబట్టి వాళ్ళని ఇండిపెండెంట్ గా వాళ్ళని వ్యాలిడ్ నామినేటెడ్ క్యాండిడేట్ లిస్ట్ లో మనం పెట్టున్నాం. బట్ ఈ రోజు వాళ్ళు విత్డ్రా చేసుకోవడం జరిగింది. సో టోటల్ గా 31, 31 క్యాండిడేట్స్ నుంచి 3 ముగ్గురు విత్డ్రా చేసుకున్న తర్వాత 28 క్యాండిడేట్స్ ఇప్పుడు వ్యాలిడ్ గా మనము ఫామ్ 4A publish చేసుకోవడం జరుగుతుంది.
Sorry, form 7A publish చేసుకోవడం జరుగుతుంది. ఈ లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో ఈ ఎలక్షన్ కి, వాళ్ళని మొత్తం కూడా గజెట్ లో పబ్లిష్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్ఓ నోటీస్ బోర్డులో కూడా పెట్టడం జరుగుతుంది. ఇంకోటి ముఖ్య గమనిక, ఇక్కడ సింబల్ అలాట్మెంట్. ముఖ్యంగా అబ్జర్వర్ సార్ కూడా కొన్ని గైడెన్స్ ఇచ్చారు, డైరెక్షన్స్ ఇచ్చారు. As per ECI norms, symbol allotment కి సంబంధించిన పేజ్ ఆర్ఓ హ్యాండ్ బుక్ క్షుణ్ణంగా చదివిన తర్వాత దాని బేసిస్ లో మనం కొన్ని సింబల్ అలాట్మెంట్ చేసుకున్నాము. Sir, we have received some.